అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. సర్వేశ్వరునకు మనం చెప్పాలా? శంకరనారాయణన్ పరమాచార్య స్వామి వారి గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ మహాస్వామి వారి దర్శనానికి వచ్చేవాడు. అనుకోకుండా అతను ఒక వింత వ్యాధి బారిన పడ్డాడు. 10-15 రోజులకు ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చేది. ఇలా పదే పదే రావడం వల్ల ఎందరో వైద్యుల సలహా మేరకు ఎన్నో రకాల మందులు వాడాడు. కానీ వేటి వల్ల ఉపయోగం లేదు. ఆ వ్యాధి ఎంతకు తగ్గడం లేదు. చివరికి ఆయన, ఇది మందుల వల్ల డాక్టర్ల వల్ల తగ్గే జబ్బు కాదు, కేవలం పరమాచార్య స్వామి వారి అనుగ్రహంతోనే ఇది నయమవుతుందని మహాస్వామి వారి దర్శనానికి శ్రీమఠానికి వచ్చాడు. మహాస్వామి వారిని దర్శించుకుని తన వ్యాధి గురించి చెప్పబోతుండగా స్వామివారు అతని మాటలకు అడ్డుపడుతూ, ఇదేనా రావటం అని అడిగారు. అవును పెరియవా, కంచిలో ఉన్న జ్వరహరేశ్వరుని దేవాలయం గురించి విన్నావా? ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని అడిగారు మహాస్వామివారు. లేదు పెరియవా, నాకు ఆ గుడి గురించి తెలియదు అని అన్నాడు. సరే, ఈరోజు కార్తీక మాసం ఆదివారం కదా, పద మనం ఈరోజు జ్వరహరేశ్వరుని దర్శించుకుందాము అని ముందుకు నడిచారు. శంకరనారాయణన్ మారు మాట్లాడకుండా ఆవును అనుసరించే దూడలాగా స్వామివారి వెంట వెళ్ళారు. వారు అక్కడికి చేరుకునేటప్పటికే దేవాలయం మూసివేసి పూజారి కూడా వెళ్ళిపోయాడు. అయినా స్వామివారు శంకరనారాయణతో జ్వరహరేశ్వరుని దర్శింపజేసి ఇలా అడిగారు, నీ వద్ద కొంత డబ్బు ఉన్నదా? లేదు పెరియవా, నా పర్సు మఠంలోనే ఉంచాను, ఇక్కడికి ఏమీ తీసుకుని రాలేదు అని అన్నాడు. సరే, ఒక పని చెయ్యి, అక్కడున్న మండపానికి వెళ్ళి అక్కడున్న వారిని అడిగి కొద్దిగా పైకం తీసుకురా అని ఆజ్ఞాపించారు. శంకరనారాయణ అక్కడికి వెళ్ళి కొద్దిసేపట్లో ఒక 15 రూపాయలు తేగలిగాడు. మహాస్వామి వారు అతన్ని చూసి, స్వామి సన్నిధి ముందు ఒక పళ్ళెం ఉంది, అందులో కొంత వెయ్యి, మిగతాది అక్కడున్న హుండీలో వెయ్యి అని చెప్పారు. అతను స్వామివారు చెప్పినట్లు చేశాడు. మంచిది, సరే పద, ఇప్పుడు ఇక్కడ నుండి కచ్చపేశ్వర దేవాలయానికి వెళదాము. ఈరోజు కార్తీక ఆదివారం కదా, అక్కడ విశేష పూజలు జరుగుతూ ఉంటాయి, నీకు తెలుసా? ఆరోగ్యం భాస్కరాదిచ్చే, ఆరోగ్యము సూర్యుని అనుగ్రహం వల్లనే సిద్ధిస్తుంది అని చెప్పి అక్కడికి దారితీశారు మహాస్వామి. అక్కడ దర్శనం చేసుకుని అక్కడున్న సూర్యభగవానుని ఆరాధించి అక్కడున్న మంటపంలోకి వచ్చారు. అక్కడున్న కొంతమంది వేద పండితులను పిలిచి సూర్యశతకం చెప్పమన్నారు. తర్వాత దాని గురించి మహాస్వామి వారు చెప్పారు. తర్వాత శంకరనారాయణంతో, సరే సమయం అయిపోయింది, నువ్వు ఇక వెళ్ళి మఠంలో భోజనం చేసి నీ ఇంటికి బయలుదేరు అని అన్నారు. పరమాచార్య స్వామి వారితో కలిసి అలా దేవాలయ దర్శనం చేయడం శంకరనారాయణకు ఆనందంగా ఉన్నప్పటికీ తన ఆరోగ్య పరిస్థితి గురించి స్వామివారికి చెప్పే అవకాశం దొరకనందుకు చాలా బాధపడ్డాడు. దిగులుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అతనికి తెలిసి వచ్చింది, తన వ్యాధి నయమైపోయిందని, మరలా ఎప్పుడూ జ్వరం రాలేదని. ఆ సర్వేశ్వరునకు మనం చెప్పాలా? మహాపెరియవ దర్శన అనుభవంగళ్.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.